మనం రాయి దియాచి విషాద గాథ చెప్పుకుంటున్నాం. ఇది రెండవ భాగం, చివరి భాగం కూడా. ఇప్పుడు బీజల్ ముందు పెద్ద సమస్య ఏంటంటే, రాజు రాయి దియాచిని ప్రభు మీ తలకాయ కోసి ఇమ్మని ఎలా అడగటం? ఆయన ప్రసిద్ధుడైన రాజు, వీరుడు, పైగా సంగీతాభిమాని, ఎందరో సంగీతకారులను ఆదరించిన అన్నం పెడుతున్నవాడు ఆయన. మరి అలా చేయటం వల్ల తన వల్ల కాదు అందామా? ఇక్కడ అన్ని రాజు తన ప్రాణాలతో వదలడు. అటు నుయ్యి ఇటు గొయ్యిలా ఉంది బీజల్ పరిస్థితి. కానీ విధి నిర్ణయం అలా ఉంది. బీజల్ రాయి అల్లుడు. రాయి ప్రాణం అతని వల్లే పోతుందని జోస్యుడు చెప్పనే చెప్పాడు. అది బీజల్కి తెలియదు, రాయికి తెలియదు. ఏమైతేనే బీజల్ జునాగఢ్ బయలుదేరాడు. రాయ్ గిర్నార్ కొండపై ఉన్న విశ్రాంతి మందిరంలో రాణి సోరత్తో ఉన్నట్టు తెలిసింది. అక్కడికి సాయంత్రం వేళ వెళ్ళాడు. భటులు రాయిని ఇప్పుడు కలవటానికి వీల్లేదు, రేపు రండి అని చెప్పారు. అయినా బీజల్ ఆ భవనం ఆవరణలోనే కూర్చుని తన సంగీత పరికరం తీసి వాయిస్తూ గానం మొదలుపెట్టాడు. అక్కడ కొండ గాలిలో ఈ రాగాలు అద్భుతంగా తేలాడుతూ భవనంలో ప్రియమైన రాణి సురత్తు సుఖభోగాలు అనుభవిస్తున్నటువంటి రాయికి వినపడుతూనే ఉన్నాయి. తెల్లవార్లు బీజల్ పాడుతూనే ఉన్నాడు. రాయి నిద్రమాని వింటూనే ఉన్నాడు. తెల్లారి భవనంపై భాగానికి వచ్చినటువంటి రాయి దంపతులకు ఆవరణలో సంగీత వాయిద్యంతో కూర్చున్న బీజల్ కనపడ్డాడు. భటులతో చెప్పాడు రాయి, ఆ గానం చేస్తున్న వ్యక్తిని నా దగ్గరికి తీసుకురండి అన్నాడు. భటులు పల్లకిని రప్పించి బీజల్నందు కూర్చోబెట్టి రాయి ముందుకి తీసుకెళ్లారు. రాయి బీజల్కి ఎదురు వెళ్ళి నమస్కరిస్తూ స్వాగతం చెప్పాడు. అతిథి మర్యాదలు అవి చేశాడు. రాయి అడిగాడు, మహానుభావ, మీరెవరూ నాకు తెలియదు, కానీ రాత్రంతా మీ సంగీతామృత పానం చేస్తూనే ఉన్నాను, అద్భుతంగా ఉంది మీ గానం, అద్భుతంగా చెప్పాలి నేను. రాగాలు ప్రాణం పోసుకుని దేవకన్యలైన ఆ భావన ముందంతా విహరించారు. కానీ నాకు సందేహం, మీరు రాత్రంతా ఎందుకు సంగీతం వినిపిస్తున్నట్లు అని. బీదలు దానికి సమాధానం చెప్పలేదు. వాయిద్యం తీసి సంగీత ఝురి మళ్లీ కురిపించసాగాడు. రాయి లోకం మరిచాడు. ఆ సంగీతం అతని దివ్య లోకాల్లో విహరింపచేస్తోంది. రాణి సురత్ భుజాలపై వాలి కనులు మూసి మరీ వింటున్నాడు ఆ సంగీతాన్ని. అప్పుడప్పుడు లేచి రాణి వంక చూసి చిరునవ్వు నవ్వి భళా భళా అంటున్నాడు. రత్నాలు, వజ్రాలు, బంగారు నాణేలు తెప్పించి బీదల ముందు విసురుతున్నాడు. బీదలు వాటిని అసలు లెక్కే పెట్టలేదు.
బీజల్ ఆలాపిస్తూనే ఉన్నాడు. రాయ్ అతనికి బహుమతులు ఇస్తూనే ఉన్నాడు. బీజల్ నాకు ఇవేమి వద్దన్నట్లు సైగ చేస్తున్నాడు. అలా 6 రాత్రులు గడిచాయి. మర్నాడు దర్బార్ తీసిన రాయ్ బీజల్ని అడిగాడు, మహానుభావ, తమరు ఆపకుండా గానంతో మమ్మల్ని సంతోషపెడుతున్నారు. కానీ మా బహుమతులు స్వీకరించటం లేదే, అదే మాకు బాధ కలిగిస్తోంది. తమ పట్ల మేము ఏం అపచారం చేశాం? అసలు తమరు ఏం కోరుతున్నారు చెప్పండి. మా ప్రాణాలనే సరే నీకు ఇచ్చేస్తాం మీకు అన్నాడు. అప్పుడు బీజల్ నోరు తెరిచాడు. మా గానం మీకు నిజంగా ప్రీతి సంతోషకరం కలిగించినట్లయితే మహాప్రభు, నాకు కావలసింది మీకు మీ యొక్క ఖండించబడ్డ శిరస్సు అని అడిగాడు. మహారాణి సూరత్తో సహా అక్కడున్న వాళ్ళంతా తుల్లిపడ్డారు. సభలో కలకలం రేగింది. మహారాజు ప్రాణాలు తీసేంతటి కోరిక కోరుతున్నాడు ఈ బీజల్, ఎంత ధైర్యం అనుకుంటున్నారు వాళ్ళు. కొందరు పెద్దలైతే వెళ్ళి బీజల్ని బ్రతిమలాడాడు. ఇలాంటి కోరిక సంగీత పండితులైనటువంటి మీకు అడగడం తగదు అన్నారు. బీజల్ ఏం మాట్లాడలేదు, మౌనంగా కూర్చున్నాడు. వచ్చిన పెద్దలు మళ్ళీ అన్నారు, బీజల్ మహాశయ, నీకు ఒక్క తల కాదు, రాజు పట్ల విశ్వాసంగా ఉన్న మాలాంటి వారు కొన్ని వందల మంది తలలు కోసి ఇవ్వగలరు కావాలంటే. లోక ప్రసిద్ధిగాంచిన రాయా దియాచి శిరస్సు గురించి ఇక మర్చిపోండి అన్నాడు. బీజల్ అన్నాడు, నాకు కావాల్సింది దియాచి శిరస్సు మాత్రమే, ఇంకా ఏదీ అక్కర్లేదు. ఆయనే చెప్పాడు ప్రాణమైనా ఇస్తానని. మరి అన్నమాట నిలబెట్టుకోవాలి కదా. పైగా ఇక్ష్వాకు వంశస్థుడు, మాట తప్పితే వంశప్రతిష్ఠ ఏమవుతుంది, ఆలోచించుకోవాలి మరి అన్నాడు. అక్కడ వారికి ఎంత కోపం వచ్చిందంటే రాజు సైగ చేస్తే బీజల్ని చంపేట్లున్నారు. బీజల్ నోట మాట తప్పటం వంశగౌరవం అనే 2 మాటలు వినగానే రాయ్ దియాచి ఇలా అన్నాడు, మహాసంగీతకారుడా, నీకు కావాల్సింది ఇవ్వబడుతుంది. ఖండించబడ్డ నా శిరస్సు స్థానంలో నా ముండెంపై 1000 శిరస్సులు మొలకెత్తిన వాటన్నిటినీ మళ్ళీ మళ్ళీ నరికేసి మీకు ఇచ్చుకుంటాను. అవన్నీ మీ సంగీతం ముందు దిగదుడుపుగా భావిస్తున్నా అంటూ మహారాణి సూరత్ బతిమలాడుతున్నా గానీ వినకుండా రాయి దియాచి తన ఖడ్గాన్ని వలలోంచి దూసి తన తల తనే నరికేసుకున్నాడు. తన చేత ఉన్న శిరస్సును బీజలకి ఇచ్చి నమస్కరించి వెంటనే ప్రాణాలు కోల్పోయాడు. సభంతా రోదనంతో మిన్నుముట్టింది. సూరత్ స్పృహ కోల్పోయింది. రాజ్యమంతా క్షణాల్లో ఈ వార్త వ్యాపించి మేము కూడా రాజు కోసం తలలు నరుక్కుంటామని చెప్పి కోటకు చేరుతున్నారు. బీజల్ రాయి శిరస్సుతో అనిరా రాజు వద్దకు వెళ్ళి ఆ శిరస్సు అతని పాదాల ముందు ఉంచాడు. ఇలా జరుగుతుందని అనిరా రాజు ఊహించలేదు. అతను రాయిపైన తనకు గల ఆవేశాన్ని చాన్నాళ్ళ క్రితమే అణుచుకుని ఉన్నాడు. పగ కూడా మర్చిపోయాడు. అప్పుడేదో ఆవేశంలో అన్నాడు కానీ అది తర్వాత మర్చిపోయాడు. ఇప్పుడు బీజల్ చేసిన పనికి అసహ్యం కలిగింది అతనికి. బీజల్ని ఏవగించుకుని చీ కొట్టి వెళ్ళిపోమన్నాడు. అనిరా రాజు తన శేష జీవితం అంతా ఈ సంఘటన తర్వాత దారుణంగా విచారిస్తూ పశ్చాత్తాపంతో గడిపాడు. అనిరాజు వల్ల బహిష్కరించబడ్డ బీజల్ మరలా జునాగఢ్ చేరాడు. రాయి దియాచికి కన్నీటి వీడ్కోలు చెప్తున్నారు ప్రజలు. చితి పేర్చబడి ఉంది. రాజు దేహాన్ని చితిపై పేర్చారు.
మహారాణి సూరత్ చితి చుట్టూ ప్రదక్షిణ చేసి చితిపైకెక్కి భర్త తలవడిలో ఉంచుకుంది. కనులు మూసి చేతులు మోడ్చి దైవాన్ని తలుచుకుంటున్న అగ్నికీలలు ఆ పుణ్య దంపతుల్ని భస్మం చేసేశాయి. ఇదంతా చూస్తున్న బీదల గుండె పగిలిపోయింది. జీవితం పట్ల విరక్తి కలిగింది. రాయి వంటి గొప్ప ప్రభువుని తనే హత్య చేసినట్టు అనిపించింది. ఆ పాప ప్రక్షాళన ఎలా చేసుకోవాలి? అందుకని వెంటనే తను కూడా ఆ చితిమంటల్లో దూకేశాడు. సాధువు చెప్పిన విధి ఆదేశం అమలయ్యింది. రాయ్ దియాచి సోరత్ కథ ఇలా విషాదాంతమైంది. విన్నారు కదా రాయ్ దియాచి విషాద గాథ. మరొక కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే. Thank you.